ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. Welcome back to Jaya's Vlogs. ఈరోజు మనం 24వ అధ్యాయంలోకి వచ్చామండి. kartheka masam kartheka puranam చదువుతున్నాము. 24వ రోజు చేయవలసిన విధులు ఏంటో తెలుసుకుందాం. 24వ రోజు బహుళ నవమి, దుర్గాదేవిని దర్శించాలి. పుల్లని వస్తువులను తినకూడదు. ఈరోజు దాంపత్య సుఖం నిషేధము. ఎర్రని పువ్వులు, ఎర్రని రవిక, ఎర్రని చీర, ఎర్రని గాజులు దానం ఇవ్వాలి. ఈరోజు చేయవలసిన పారాయణము అంబరీషుని ద్వాదశి వ్రతము. అత్రి మహాముని కార్తీక మాస పౌర్ణమి వ్రతమహత్యమును చెప్పి మరల అగస్త్యునితో, ఓ ఋషీశ్వర, కార్తీక వ్రత ప్రభావము గురించి ఎంత వినినను తనివి తీరదు. నాకు తెలిసిన ఇంకొక కథ చెప్తాను విను అని ఇలా చెప్పసాగాడు. కార్తీక శుద్ధ ద్వాదశికి హరిబోధిని అనే మరొక పేరు కలదు. ఆనాడు పుణ్యనదులలో స్నానము చేసినందువలన, సూర్యచంద్రగ్రహణ సమయములందు స్నానము చేసినందువలన ఎంత ఫలము కలుగునో, కార్తీక వ్రతమునందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మములు చేయువారికి అంతే ఫలము కలుగును. ఆ ద్వాదశి వ్రతము చేయవలసిన విధానము చెప్పేదను వినుము. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసము ఉండి ద్వాదశ గడియలు వచ్చిన తరువాతనే భుజింపవలెను. దీని మహత్యమును వివరించి ఒక కథ కలదు చెప్తాను విను అని ఇలా చెప్పసాగాడు. పూర్వము అంబరీషుడనే రాజు గొప్ప విష్ణు భక్తుడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేసేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి ఘడియలు స్వల్పముగా ఉండగా ఆ రోజు పెందలకడనే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధనకు సిద్ధముగా ఉన్నాడు. అదే సమయమున అచ్చటకు కోప స్వభావుడకు దూర్వాస ముని రాగా అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి ఘడియలలో భోజనమునకు రమ్మని కోరాడు. దుర్వాసుడు అందుకు అంగీకరించి సమీపమున గల నదికి స్నానమునకై వెళ్ళాడు. ఆ విధముగా అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నను దుర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోవచున్నవి. అంబరీషుడు ఏమి చేయాలో తోచక తనలో తాను ఇంటికొచ్చిన దుర్వాసుని భోజనమునకు రమ్మని పిలిచింది. ఆ ముని నదీ స్నానమునకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణునకు ఆతిథ్యం ఇచ్చేదనని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవటం మహాపాపము. అది గృహస్థునకు ధర్మము కూడా కాదు. ఆయన వచ్చే వరకు ఆగినచో ద్వాదశి గడియలు దాటిపోవును, వ్రతభంగము అగును. ఈ ముని మహాకోప స్వభావము కలవాడు.
ఆయన రాకుండా నేను భోజనము చేసినచో నన్ను శపిస్తాడు. నాకు ఏమీ తోచకున్నది. బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన తర్వాత భుజించిన హరిభక్తిని వదిలిన వాడు నగుదును. ఏకాదశి నాడు ఉన్న ఉపవాసము వృధా అగును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు భోజనము చేసే దుర్వాసునకు కోపము వచ్చును. అదీను కాక ఈ నియమమును నేను అతిక్రమించినచో వెనుకటి జన్మల యందు చేసిన పుణ్యములు నశించును. దానికి ప్రాయచిత్తము లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భయము లేదు. ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియలలో భోజనము చేయుటయే ఉత్తమము. అయినను పండితులతో పెద్దలతో ఆలోచించడం మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను పిలిపించి వారితో ఈ విషయమంతయు చెప్పెను. అంతటా ఆ ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకుని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, గృహస్థుడు ఇంటికి వచ్చిన అతిథి తక్కువ జాతి వాడైనను భోజనము పెట్టెదను అని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోను వేద వేదాంగ విద్యా విశారదుడును మహాతపస్శాలి సదాచార సంపన్నుడును అయిన దుర్వాస మహామునిని భోజనమునకు పిలిచి అతనికి పెట్టకుండా తాను భుజించుట వలన మహాపాపము కలుగును. అందువలన ఆయుక్షీణము కలుగును. దుర్వాసునంతటి వానిని అవమానించిన పాపము కూడా రావచ్చును. అతిథి ఏ జాతి వాడైనను గౌరవింపతగ్గవాడే. అందులోనూ దుర్వాసుని వంటి మహాత్ముని అధిగమిస్తే విప్రుని అవమానించినట్లు అవుతుంది. ఆ అవమానం వల్ల సిరి సంపదలు ఆయువు అన్నీ నశించిపోతాయి. సర్వం శూన్యం అవుతుంది. కానీ దుర్వాసుడు చేసిన పని కూడా ఏమీ బాగలేదు. ద్వాదశి పారణకు వస్తానని చెప్పి రాకుండా ఉండటం చాలా పొరపాటు, అధర్మం కూడా. కానీ ఏమి చేయాలో ఏమి తోచడం లేదు. ఏమి చేసినా అతనిని అవమానించటమే అవుతుంది. అతిథిని అవమానించిన వానికి ప్రాయశ్చిత్తము లేదు. ఆ విధముగానే ద్వాదశి పారణ చెయ్యని వానికి ప్రాయశ్చిత్తము లేదు. కనుక ఈ ధర్మ సందేహాన్ని ఎలా తీర్చాలో మాకేమీ బోధపడుట లేదని ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి చతుర్వింశోధ్యాయము 24వ రోజు పారాయణము పూర్తి అయినది. ఓం నమః శివాయ. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. ఈ అధ్యాయం మీకు నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.